నోటి దుర్వాసనను పోగొట్టుకోవడం ఎలా? నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వలేకపోవడం ఓ రోగం అన్నాడు ఓ మహాకవి. నవ్వు మనిషి తనకు తాను అద్భుతంగా తయారు చేసుకునే అద్భుత సౌందర్య సాధనం. కానీ ఇది కొంతమందికి కొన్ని కారణాల వలన దూరం అవుతుంది. ముఖ్యంగా పది మందిలో నవ్వాలి అంటే అందుకు వారికి వారి నోటి దుర్వాసన అడ్డుగా నిలుస్తుంది. ఇదే వారిని బాధిస్తున్న అంశం. సామాన్యంగా నోటి దుర్వాసన కొన్ని కారణాల వల్ల వచ్చే అవకాశం ఉంది. అరగని పదార్థాలను, మాంసాహారాలను ఎక్కువగా తినడం వల్ల జీర్ణక్రియ దెబ్బతిని తిన్న ఆహారం కడుపులో కుళ్ళిపోయి కంపు కొడుతూ ఆ దుర్గంధమంతా పైకి వచ్చి నోటి నుండి దుర్వాసనగా వెలువడుతుంది. మరికొంతమందికి తిన్న తర్వాత నోటితో పుక్కిలించే అలవాటు లేకపోవడం వల్ల పళ్ల సందుల్లో ఇరుక్కున్న ఆహార పదార్థాలు కొంతసేపటికి కుళ్ళి నోట్లో దుర్వాసన పుట్టిస్తాయి. ఇవే కాక దంతాల ఇన్ఫెక్షన్, చిగుళ్ల సమస్యలు కూడా మరో కారణం. కొన్ని జాగ్రత్తలు తీసుకొని చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే మీ బాధ దూరం అవుతుంది. త్వరగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవడం, మలబద్ధకం లేకుండా చూసుకోవడం, వ్యాయామం చేయడం వంటివి చేస్తూ ఉండాలి. ఆహారాన్ని బాగా నమిలి తినాలి. తిన్న తరువాత మంచినీటితో పుక్కిలించాలి. రోజు ఉదయం రాత్రి రెండు మార్లు పళ్ళు తోముకోవాలి. దంత సమస్యలు ఉన్నట్లయితే వాటికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. దంతాలు పుచ్చిపోయి ఉన్నట్లయితే వాటిని తొలగించుకోవడం చేయాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు నోట్లో లవంగాలు వేసుకోవాలి. ఇలా చేస్తే మీరు మీ సమస్య నుండి బయటపడవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.